డిసెంబర్ ముప్పై ఒకటి యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వచనములు. ఇప్పుడు నేను పరిశుద్ధుడైన యోహాను సువార్త మీద నా గమనికలను ముగించాను. నా చివరి వివరణ ఇచ్చాను. వ్యాఖ్యానకర్తల అభిప్రాయాల గురించిన నా చివరి సేకరణను నేను సేకరించాను. అనుమానాస్పద వివాదాస్పద అంశాల మీద నా అభిప్రాయాలను చివరిసారిగా నేను తెలియచేశాను. నేను దీనమైన కృతజ్ఞతా గంభీర భావాలతో కలమును క్రింద పెడుతున్నాను. పరిశుద్ధుడైన బుల్లింగర్స్ రాసిన కామెంటరీ ఆన్ the gospel చివరి మాటలను నేను వ్రాసిన Expository Thoughts on Saint John ముగింపు మాటల్లో కుదించాను. చదువరి, ఇప్పుడు నీ రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తును నీ ముందు ఉంచాను. ఆయన స్వయాన దేవుని కుమారునిగా అన్ని విషయాల్లో తండ్రితో సమానమై ఏకీభూతమైన అనిర్వచనీయమైన నిత్య తండ్రికి అద్వితీయునిగా ఉన్నాడు. కానీ ఈ అంత్య దినాల్లో ప్రవచనాల ప్రకారం మన కోసం శరీరధారి అయి శ్రమపడి మరణించి మరణం నుండి తిరిగి లేచాడు. ఆయన రాజుల రాజుగా ప్రభువుల ప్రభువుగా చేయబడ్డాడు. ఆయన తండ్రి అయిన దేవుని చేత అనుగ్రహించబడి నియమించబడ్డాడు. ఆయన సకల కృపా సత్య సంపూర్ణునిగా లోకపాపాలను మోసుకెళ్లే దేవుని గొర్రెపిల్లగా పరలోక ద్వారానికి నిచ్చెనగా ఉన్నాడు. ఆయన పాప విషాన్ని తరిమికొట్టే ఎత్తబడిన సర్పంగా, జీవాహారంగా, లోకానికి వెలుగుగా, దేవుని బిడ్డల విమోచకునిగా, కాపరిగా, గొర్రెల ద్వారంగా, పునరుద్ధాన జీవంగా, అధిక ఫలాన్నిచ్చే గోధుమ గింజగా, ఈ లోకాధికారిపై విజయునిగా, మార్గం సత్యం జీవంగా, నిజమైన ద్రాక్షవల్లిగా ఉన్నాడు. చివరికి లోకంలోని నమ్మకస్తులందరికీ విమోచన, రక్షణ, పరిశుద్ధత, నీతిగా సకల యుగాల్లో ఉన్నాడు. కాబట్టి ఆయన సువార్త ప్రకటించబడిన మనం క్రీస్తే సత్యమని, ఆయన్ని నమ్మితేనే రక్షణ ఉందని తెలుసుకునేలా తండ్రి అయిన దేవునికి ప్రార్థించాలి. ఈ లోకంలో మనలో జీవిస్తున్న దేవుణ్ణి అనుభవించేలా, రాబోయే లోకంలో ఆయన నిత్యమైన ధన్యమైన సహవాసాన్ని ఆనందించేలా మనం ప్రార్థించాలి. ఆమేన్.
ధ్యానం కోసం మీరు నమ్మి నిత్య జీవాన్ని కలిగి ఉండేలా యోహాను తన సువార్తను వ్రాశాడు. అయితే మీరు నమ్మారా?